మినప్పప్పు లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే ఇడ్లీ అండి. ఇడ్లీ అలానే పల్లీ కొబ్బరి చట్నీ చాలా అంటే చాలా రుచిగా ఉండే ఇడ్లీ అండి ఇవైతే. నేనైతే ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే. హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి మన ఛానల్లో వీడియో ఏంటంటే ఇడ్లీ అండి. పచ్చి కొబ్బరితో ఇడ్లీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి ఇదైతే ఇడ్లీ. ఫస్ట్ అయితే ఏమేమి కావాలో చూసేద్దాము. ముందుగా ఒక పచ్చి కొబ్బరి అండి. పచ్చి కొబ్బరికి ఒక గిన్నె అయితే తీసుకున్నాను నేను. అలానే ఒక కప్పు అటుకులు, ఒక కప్పు పెరుగు, ఒక కప్పు ఇడ్లీ రవ్వ అంటాం కదా, ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. దీని ప్లేస్లో సూజీ రవ్వ కూడా తీసుకోవచ్చండి. నేనైతే ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నాను. ఇక్కడైతే ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో అటుకులు అయితే ఒక పది నిమిషాలు అనేసి నానబెట్టుకోవాలండి. ఏ లావు అటుకులు ఉంటాయి ఏవైనా తీసుకోవచ్చు. ఇక్కడ ఒక టూ టైమ్స్ కడిగితే కొంచెం దీంట్లో ఏదైనా డస్ట్ ఉంటే వెళ్ళిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒకసారి రెండు సార్లు అయితే కడిగేసుకున్నాం కదా. ఇక్కడ ఈ మునిగే వరకు అయితే వాటర్ వేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఒక పది నిమిషాలు అయితే నానితే చాలు. అదేవిధంగా మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, ఇది కూడా నానబెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు నానితే ఇడ్లీలు చాలా బాగా సాఫ్ట్గా వస్తాయండి. చూసారా, ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకున్నామంటే ఈ రవ్వ అనేది బాగా నానుతుందండి. ఇడ్లీలు సాఫ్ట్గా టేస్టీగా వస్తాయండి. ఈ అటుకులు రవ్వ అన్నీ వేయడం వల్ల ఇడ్లీలు అనేటివి సాఫ్ట్గా వస్తాయి. చూసారా, ఇలా ఒక టెన్ మినిట్స్ అయితే ఇలానే ఉంచాలి. చూడండి, ఇప్పుడైతే ఈ పచ్చి కొబ్బరిని కూడా చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇదైతే మొత్తం అంతా తీసేసానండి. చూడండి ఫ్రెండ్స్, ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో ఆ కప్పు వరకు ఈ పచ్చి కొబ్బరి తీసుకోవాలి. అలానే పెరుగు సేమ్ క్వాంటిటీతో నేను చెప్పిన ప్రకారం చేశారంటే ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మర్చిపోరు, అంత టేస్టీగా ఉండే ఇడ్లీలు అండి ఇవైతే. ఈ ఇడ్లీలోకి పల్లీ చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా, టమోటా చట్నీ అయినా, ఏ చట్నీ అయినా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, అటుకులు అయితే బాగా నాన్నాయి కదా. ఇప్పుడు ఒక గిన్నెలో అయితే తీసేసుకున్నాము. ఇక్కడ వాటర్ అన్నీ తీసేసుకొని మనము ఈ అటుకులు ఒక్కటే ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కొబ్బరి, పెరుగు మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఒక మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి.
చూసారా ఫ్రెండ్స్, ఎప్పుడూ ఒకే రకం ఇడ్లీ కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు. ఇందులోనే ఒక కప్పు పచ్చి కొబ్బరి, అలానే పెరుగు. చూడండి, బాగా మిక్స్ చేసుకోవాలి మొత్తం అంతా కలిసేట్టు. చూడండి, మొత్తం ఇలా కలిపేసుకోవాలి. చూసారా, మొత్తం కొబ్బరి ముక్కలు అలానే పెరుగు అంతా కలిసేట్టు. ఇందులోనే ఉప్పు, కొద్దిగా సోడా కూడా కూడా వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, రుచికి సరిపడా సాల్ట్, అలానే వంట సోడా కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనకు ఒకసారి సరిపోతే ఒకసారి, రెండు సార్లు సరిపోతే రెండు సార్లు అయితే ఇలా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయితే మిక్స్ చేసుకున్నాము. చూడండి, ఇలా అయితే మిక్సీ వేసుకోవాలి. వాటర్ అయితే పని లేదు, కొద్దిగా అవసరం ఉంటే వేసుకోవచ్చు. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఈ బౌల్లో అయితే వేసుకోవడమే. చూడండి, ఇలా మొత్తం మిక్సీ వేసుకొని ఇప్పుడైతే ఇక్కడ ఇడ్లీ రవ్వ అయితే నానింటుంది. ఇక్కడ వాటర్ అంతా తీసేసుకొని మనం రవ్వ ఒక్కటే వేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం అంతా అయితే ఇలా వేసుకొని బాగా కలిపేసి పెట్టేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉంచేస్తే సరిపోతుంది. చూడండి, ఇలా మొత్తం రవ్వ అయితే ఇలా వేసుకొని ఇప్పుడు మొత్తం అంతా కలిపేసుకోవాలండి. ఇక్కడ ఇడ్లీ పిండి అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వాలండి. మొత్తం అంతా రవ్వ అంతా కలిసేట్టు కలిపేసుకోవాలి. చూసారా, ఇక్కడ ఇడ్లీ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ఫైవ్ మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దామండి. ఇలా ఇక్కడైతే పల్లీ కొబ్బరి చట్నీ అండి. పల్లీలు కొన్ని, అలానే ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి, ఒక టమోటో, ఒక ఆనియన్, పచ్చిమిర్చి. అంతే అండి. ఈజీగా సింపుల్గా చట్నీ అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ అయితే పెట్టుకొని ఇందులో పల్లీలు అయితే వేయించుకోవాలి. చూడండి, ఇలా లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేస్తే వేసుకొని మొత్తం అన్నీ మగ్గించుకోవాలండి. టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ అయితే వేసేసుకోవాలి.
చూడండి, ఇలా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గించుకుంటే టేస్టీగా ఉండే చట్నీ అయితే ఇలా చేసుకున్నారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారండి. చూడండి, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా లైట్గా మగ్గాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారాక మిక్సీ అయితే వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ముందుకు కట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చి కొబ్బరి అలానే ఈ పల్లీలు రెండు వేసుకొని మిక్సీ అయితే వేసుకోవాలండి ఫస్ట్. తర్వాత టమోటో ఆనియన్ మగ్గించుకున్న వేసుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే ఇవి మిక్సీ అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఈ పచ్చిమిర్చి అన్నీ వేసుకొని తగినంత ఉప్పు వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, రుచికి సరిపడా సాల్ట్, అలానే కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా మిక్సీ పట్టాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా. చట్నీ అయితే పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. ఒక పోపు అయితే పెట్టుకోవాలండి. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే పోపు అయితే వేసుకోవాలి. ఒక చిన్న కళాయి అయితే పెట్టాను. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, అలానే కొద్దిగా ఎండుమిర్చి, కొద్దిగా శనగపప్పు ఇలా అన్నీ వేసేసుకొని ఇక్కడైతే పోపు అయితే పెట్టేశానండి. ఇంకా చట్నీలో అయితే వేసుకోవడమే ఆలస్యం. చూడండి ఫ్రెండ్స్, అద్దరిపోయే చట్నీ అయితే రెడీ. మీరు కూడా ఇలానే చేస్తారా ఫ్రెండ్స్? ఒక చిన్న కమెంట్ అయితే పెట్టండి. ఫ్రెండ్స్, ఇడ్లీ పాత్రలో ఇలా ఆయిల్ అయితే అంటించుకోవాలండి. మొత్తం మనం ఎన్ని ప్లేట్లు అయితే పెట్టుకుంటామో అన్ని ప్లేట్లకు ఇలా ఆయిల్ రాసుకొని ఇడ్లీ అయితే పెట్టేసుకోవడమే ఇడ్లీ పిండి. చూడండి, ఇలా నిదానంగా చిన్నగా పెట్టుకున్నా పర్లేదు, ఈజీగా అయితే ఫైవ్ మినిట్స్లో అయితే ఇవి ఉడికిపోతాయి. టేస్టీగా ఉండే ఇడ్లీ అయితే రెడీ. పచ్చి కొబ్బరితో ఇడ్లీ అండి ఇవైతే. చూడండి, మిగతా కూడా ఇలానే అన్నీ పెట్టేసుకోవడమే. ఇడ్లీ పాత్రలో అయితే ఇవి ఇడ్లీలు అయితే పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఈజీగా మార్నింగ్ టైం అయినా ఈవినింగ్ నైట్ టైం అయినా చేసేసుకోవచ్చు ఈ ఇడ్లీ అయితే. ఇడ్లీ అయితే ఉడికాయి, ఒక టెన్ మినిట్స్కి అయితే ఉడుకుతాయండి. చూసారా, ఇట్లా వేడి వేడిగా ఇడ్లీ అయితే ఇవి చల్లారాక మనం తీసుకోవాలండి. చూడండి, ఇలా అయితే ఉడికాయి కదా. ఇప్పుడు ఒక స్పూన్తో అయితే ఇలా నెమ్మదిగా తీసుకోవాలి.
చూడండి, సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే ఇడ్లీ అయితే రెడీ. మిగతా కూడా ఇలానే తీసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడిగా ఇడ్లీ అయితే రెడీ. ఇప్పుడైతే ఒక సర్వింగ్ ప్లేట్లో ఇక్కడ ఇడ్లీ అయితే చేసేసుకున్నాం కదా, ఇవైతే ఇలా పెట్టేసుకొని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. అలానే పల్లి కొబ్బరి చట్నీ అండి, టేస్ట్ మటుకు అద్దరిపోతుందండి, అంత బాగుంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే ఇడ్లీ అండి. చూసారా, చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చాయండి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.